అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతులకు అదిరిపోయే శుభవార్త చెప్పిందండి ప్రభుత్వం. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడే వీడియోని లైక్ చేయండి. చాలామందికి యూట్యూబ్ చూపిస్తుంది, మీరు లైక్ చేయకపోతే ఎవరికి చూపించదు. దయచేసి లైక్ చేయండి. చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ రోజు నుంచి రైతు భరోసా యాప్ అయితే తీసుకురాబోతున్నారు. రైతు భరోసా యాప్ ఏంటంటే, ఎవరైతే రైతులు వివిధ కారణాల వల్ల వారికి పథకాల డబ్బులు రాలేదో ఆ వివరాలన్నీ కూడా ఆ యాప్లో వ్యవసాయ అధికారులు అయితే ఆ నమోదు చేయడం జరుగుతుంది. సో మీకు ఇప్పుడు ఈ యొక్క రైతు రుణమాఫీ రాలేదు, ఇప్పుడు వరకు మీరు మండల కార్యాలయానికి, కలెక్టర్ ఆఫీసులకి అయితే వెళ్ళారు. సో ఇప్పుడు గ్రామ పంచాయతీలోనే ఉండి ఎవరైతే యాప్కి అధికారం ఇచ్చారో, అంటే కొంతమందికి మాత్రమే లాగిన్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఆ లాగిన్ డీటెయిల్స్ ఇచ్చిన వారు మీ పేరు, మీ పొలము, మీకు ఎంత రైతు రుణమాఫీ రావాలి, ఏం ప్రాబ్లం ఉంది, అలాగే అలాగే రైతు భరోసా వచ్చినప్పుడు మీ పేర్లు కూడా నమోదు చేయడం ఇందులో జరిగిద్ది. రైతు భరోసాకి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఈ యాప్లోనే ఆ యొక్క అధికారులు మీకు ఎంత పొలం ఉంది, ఎన్ని ఎకరాలు ఉంది, వ్యవసాయ భూమి ఏంటి, మీ bank account, Aadhaar card details అన్నీ కూడా ఈ యాప్లో ఎక్కించడం అయితే జరిగిద్ది అనమాట. సో మనకి ఈ సెప్టెంబర్లో మొదటి వారంలో ఈ యొక్క రైతు భరోసా వచ్చే అవకాశం ఉంది. మొత్తం ఈ యొక్క రైతు రుణమాఫీ అయితే ముప్పై ఒకటో తేదీతో అయిపోద్ది కనుక పంపిణీ మొత్తం. తర్వాత మిగిలిన వాళ్ళకి మెల్లగా పంపిణీ చేస్తారు. తర్వాత పంపిణీ చేసేది మాత్రం ఈ రైతు భరోసా. సో వచ్చే పండగల్లో కానీ లేదా మొదటి వారంలో కానీ ఈ రైతు భరోసా వచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంది. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్న వారు మీ మండల అధికారి దగ్గరికి వెళ్ళి వ్యవసాయ అధికారి దగ్గర ఈ యాప్ ఉంటుంది, మొబైల్ యాప్, అందులో అయితే ఈ మీ డీటెయిల్స్ అయితే ఎక్కించాలని వాళ్ళని అయితే అడగండి. వారు ఖచ్చితంగా మీ డీటెయిల్స్ అయితే ఎక్కిస్తారు. రైతు రుణమాఫీ రాకపోయినా రైతు భరోసా కోసం అప్లై చేసుకోవాలని మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, చాలామందికి చేరుతుంది, లైక్ చేయండి. Thank you.